Goreti వెంకన్నలో మిడిల్ బ్యాట్స్మెనే కాదు, ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కూడా ఉన్నాడని నిరూపితమైంది. ఆయన ఫస్ట్ మాట్లాడటం వల్ల సభకు ఒక ఫ్రెష్నెస్, ఒక నూతన వేవ్ వచ్చింది. అయితే ఆయన లేచినప్పుడు మేము భయపడ్డాం, వెంకన్న మాట్లాడగానే అందరు జారుకుంటారేమో మెల్లగాని, కానీ జారుకోలేదు. దానికి కారణం ఏంటంటే యాకూబ్ చామ్ అలాంటిది. ఈ మధ్య మన మీటింగులు ఒక 10 నిమిషాలు, ఒక గంట మీటింగ్కు కూడా జనాలు రావట్లేదు, వచ్చినా వెళ్ళిపోతున్నారు మధ్యలో. అలాంటిది ఒక రోజల్లా మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కదలకుండా చాలా ఆసక్తిగా ఈ సభలో ఇంతమంది జనం నిండుగా ఉండటానికి కారణం యాకూబ్ యొక్క చామేనని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఏంటి ఏమైందండి? సో యాకూబ్ ఇక్కడ లేడు కాబట్టి యాకూబ్ను పొగడాల్సినటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా మాట్లాడొచ్చు లేదు. అయితే యాకూబ్ విశిష్టత గురించి ఉదయం నుంచి ఇప్పటి వరకు విభిన్న ప్రక్రియల్లో తాను చేసిన కృషి గురించి చాలా సీరియస్ ఉపన్యాసాలు జరిగినాయి. చాలా హ్యాపీ, మా అందరికి కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే తన మీద జరగాల్సిన చర్చ జరిగింది, మాట్లాడాల్సిన విషయాలు మాట్లాడటం జరిగింది. ఆనందాచారి గారు మాట్లాడుతూ చాలామంది కష్టాల నుంచి వస్తారు, కానీ ఆ కష్టాల నుంచి పైకెగసి ఒక క్రియేటివ్ సామ్రాజ్యాన్ని తనకంటూ సృష్టించుకోవడంలోనే గొప్పతనం, విశిష్టత ఉంది. అది యాకూబ్ సాధించాడని చెప్పడం బాగుంది.
గోరటి యాకూబ్లో ఉన్నటువంటి హ్యూమన్ బీయింగ్ని తిరిగి తనదైన పద్ధతిలో పునఃప్రతిష్ఠించాడు. యాకూబ్లో నాకు కూడా ఒక టీమ్ మ్యాన్ కనిపిస్తాడు. గోరా ఒకసారి ఒక మంచి మాట అన్నాడు, ఒక్క వ్యక్తి 100 అడుగులు నడిచిన దానికంటే 100 మంది ఒక్కడుగు నడవడంలో స్పష్టమైన మెరుగైన పురోభివృద్ధి ఉంది అంటాడు. యాకూబు ఆ తరహా మనిషి. తను ఒక్కడే 100 అడుగులు నడవటం కాదు, తనతో పాటు ఒక 100 మందిని ముందుకు నడిపించడం అనేటటువంటి టీమ్ స్పిరిట్ తాను కలిగి ఉన్నాడు. తను రాసిన రాతల పరిణామం మనం చూసినా ముందు నుంచి ఇప్పటి వరకు ప్రవహించే జ్ఞాపకాల ద్వారా మొదలయ్యాడు. కానీ ఆ తర్వాత తర్వాత అతను సమూహాన్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడటం, ఒక సామూహికతని తన కవిత్వంలో ప్రతిష్ఠింపజేయడం చూస్తాం. కవి సంగమం నెలకొల్పడం, తద్వారా చేసిన కృషి ద్వారా తాను కవిత్వానికి గ్లామర్ చెరిగిపోయిన రోజుల్లో మంచి కవులుగా, పెద్ద కవులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఏ కవిత్వంలో ఏముందని చెప్పి కథలు రాసుకుంటున్న రోజుల్లో, విమర్శ రాసుకుంటున్న రోజుల్లో ఇతను కవి సంగమం అనే దాన్ని మొదలుపెట్టి ఇన్నాళ్ల తర్వాత సాధించిన ఫలితం చూస్తే కవిత్వం నాకెందుకని వదిలేసి వెళ్ళి వెళ్ళినటువంటి ఆ పెద్దవాళ్లే మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ కవిత్వం రాసే స్థాయి గ్లామర్ని కూడగట్టగలిగాడు యాకూబ్ కవిత్వానికి. అలాగే కవిత్వం కొత్త కవులు రాసేటట్టు చేశాడు ప్రోత్సహించడం ద్వారా అనేది ఎంత నిజమో, ఎవరి కొత్త కవులని గమనిస్తే ఎవరినైతే సాహిత్యానికి, కవిత్వానికి, సృజన రంగానికి ఈ వ్యవస్థ దూరంగా పెట్టిందో మొన్నటి వరకు అలాంటి బహుజన సమూహాల నుంచి వచ్చినటువంటి యువతీ యువకుల్ని కవులుగా నిర్మించడంలో చాలా గుర్తించదగినటువంటి పాత్రని తను తీసుకొచ్చాడు. ఉదయం నుంచి ఇప్పటి వరకు మాట్లాడినటువంటి ఈ అన్ని ప్యానల్స్లో మాట్లాడిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎట్లా వచ్చారనేది చూస్తే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. కవి సంగమం పేరుతో జరిగిన వేదికల మీద కవిత్వం చదివేటటువంటి కవులు కానీ, కవి సంగమం ద్వారా అభివృద్ధి అయి సాహిత్య అకాడమీ అవార్డులు కూడా తెచ్చుకున్నటువంటి కవుల్ని వీళ్ళందరినీ పరిశీలించినప్పుడు ఈ తరం విమర్శకులుగా రూపొందినటువంటి కుర్రవాళ్లను మనం గమనించినప్పుడు వీళ్ళల్లో ఎక్కువ మంది సమాజంలో అట్టడుగున ఉండి భారతీయ సమాజంలో అసంట పెట్టబడినటువంటి సమూహాల నుంచి వచ్చిన వాళ్ళు. అది చాలా నిజమైనటువంటి అచీవ్మెంట్. అటు కవి సంగము కృషి ద్వారా ఆ పని చేయడం ఒక్కటే కాదు, తను రాసే కవిత్వంలో కూడా ఆ పరిణామం చూస్తే తీగల చింత సరిహద్దు రేఖ నుంచి చూస్తే సరిహద్దు రేఖలో హిందూ డామినేటెడ్ భారతీయ సమాజంలో ఒక ముస్లిం ఎంత నిస్సహాయంగా ఫీల్ అవుతాడో చెబుతూనే లౌకికవాదం, సహజీవనం అనేది ముస్లింలకే కాదు హిందువులకు కూడా కావలసినటువంటి జీవితం అనే దాన్ని దాంట్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ కోణాన్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు మనుషులు రా మనుషుల వరకు పట్టుకొస్తూనే వచ్చాడు. తీగల చింతలో కానీ, మనుషులు రా మనుషులు అంతకుముందు వచ్చినటువంటి నదీమూలం లాంటి ఆ ఇల్లు కానీ, ఈ లౌకికవాద స్పృహ అనేది ఒక మంచి theme. At the same time Venkanna చెప్పినట్టు విద్వేషపూరిత వాతావరణం పెరుగుతున్న ఈ రోజుల్లో అలాంటి వాతావరణానికి విరుగుడుగా ప్రేమని, కన్సర్న్ని, ఒక సౌభ్రాతృత్వ ధోరణిని, ఒక సహజీవన సావకాశాన్ని విలువలుగా, సీరియస్ విలువలుగా కవిత్వంలోకి అతను తీసుకొచ్చాడు. నాకు ఒక అలవాటు ఉంది. నేను ఏ కవిని చదివినా ఆ కవి కవితల్ని ఇతరులకు చదివి వినిపిస్తా, పిల్లలకి, కుర్రవాళ్ళకి, పక్కింటి వాళ్ళకి. ఒక్కోసారి బస్టాండ్లో కూర్చొని, మొన్న మునాస్ వెంకట్ సభకెళ్తా ఒక బస్టాండ్లో కూర్చునే అవకాశం వస్తే అక్కడ కూర్చొని ఆయన కవితలు చదివా, ఉండి విన్నారు జనం. అలా చదువుతుంటే ఇందాక కోయి కోటేశ్వరరావు అన్నట్టు, అరే ఇట్లా మేము మాట్లాడినట్టుగానే ఉన్నాయి కదా ఈ వాక్యాలన్నీ సరళంగా తేలిగ్గా అని. శ్రీశ్రీకి కూడా ఒక అనుభవం ఉంది. ఎక్కడో రాజమహేంద్రవరంలో ఓ పెద్ద సభలో ఆయన కవిత్వం చదువుతుంటే ఓ కుర్రాడు లేచన్నా అంట, ఓ సిదా కవిత్వం ఇదైతే నేను రోజు రాస్తానే ఉంటా ఇలాంటి కవిత్వం అని. అప్పుడు శ్రీశ్రీ ఇదే నాకు గొప్ప సర్టిఫికెట్ అన్నాడు. అలా చూస్తే ఇవాళ ఎవరినైతే నీకు గ్రామర్ రాదు, భాష రాదు, ఛందస్సు రాదు, అలంకారాలు రావు అని దూరం పెట్టారో ఆ జనానికి అనువైన వాక్యాన్ని ఇతను కవిత్వంలో నిర్మించి చూపించాడు. ఎంత బాగా మనం చేయొచ్చు. బాల్యాన్ని గడ్డి మోపులా నెత్తిన మోస్తున్నానంటే ఎంత ఈజీగా ఉంది అది. తన తల్లి అన్నం తింటా ఉంటే నేను చూసా, మా అమ్మ అన్నం తింటా ఉంటే చాలాసార్లు మన అమ్మలో ఆ అన్నం తింటూ ఉంటే మనం చాలాసార్లు చూసి ఉంటాం. తనేం చేశాడు, అదే రాశాడు. రాసి ఆమె ఆ అన్నం కలిపే పద్ధతి అది చూసి అందులో సున్నితత్వం ఏమీ లేదు, పసపసా పిసికి ఇట్లా నోటి నిండా ఇచ్చేసుకొని నవలడం అనేది గమనించాను. ఆ పిసకడంలో, ఆ మెతుకుని సమీకరించడంలో అన్నం ముద్దకి ఆత్మగౌరవాన్ని అద్దినట్టుంది అని రాశాడు. రాసి చివరికి ఆమె చేతులు కడుక్కొని వచ్చి కూర్చున్నాక ఆమె పక్కన కూర్చొని ఎంత సంభాళించుకున్నా ఆగలేక ఆమె అన్నం తిన్న ఆ చెయ్యిని తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఇది కవిత ఎండ్.
సో మామూలు ఒక ఇది కొద్దిగా ఎక్స్టెండ్ చేస్తే ఒక కథ అయిపోద్ది, మంచి కథగా మారుతుంది. సో తను అది ప్రవహించే జ్ఞాపకంలో కొంత సంక్లిష్టత ఉంది, కొంత అబ్స్ట్రాక్ట్నెస్ ఉంది. సరిహద్దు రేఖ నుంచి ఆ అబ్స్ట్రాక్ట్నెస్ పోయి కాంక్రీట్గా ముందుకు రావడం, ఒక దృక్పథం, ఒక స్ఫుటమైనటువంటి ఇతివృత్తం ఉంది. ఆ తర్వాత తను సమాజంతో పాటు నడవటం, మైనారిటీ వేదనతో పాటు బహుజన వేదనను కూడా యాడ్ చేసి ఈ సమూహాలకు కావలసినటువంటి అండర్స్టాండింగ్ని, ప్రేమ స్వభావాన్ని తాను అందించగలిగాడు. ఇక విమర్శకుడిగా తను చేసిన కృషి, పరిశోధకుడిగా తను చేసిన కృషి గురించి కూడా ఇప్పటికే అందరూ చెప్పటం జరిగింది. సో ఇన్ టోటో ఆయనకేమి ఇబ్బందులు లేవా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆయన పొగుడుతూ మాట్లాడే వాళ్లే ఆయన వెనక గోతులు తవ్వినారు, ఆయన్ని కూడా అవమానించిన వాళ్ళు ఉన్నారు. ఆ అవమానాలతో బాధలు పడుతూనే వాటిని దిగమింగి ఒక్కోసారి ఏం చేయాలో తెలియక హాయిగా నవ్వుకుంటూ ఎగిరి గంతులేసే ఒక పరిస్థితి తనకుంది. జాషువా ఆ రోజు బాకున కుమ్మినట్టు అగున్నని ఒక పద్యం రాశాడు. నా కవిత వధూటి వదనంబునెగాదిగజూసి, నా కవిత వధూటి వదనంబునెగాదిగజూసి రూపరేఖ అని ఆ అందాన్ని మొత్తాన్ని చూసి నీది ఏ కులం, నీదే కులమని ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున కృమ్మినట్లగు పార్థివ చంద్ర వచింప సిగ్గగున్.
నువ్వు అద్భుతంగా రాశావు అని అడిగి కులం తెలుసుకొని శివాలం లేచిపోతే బాకుతో కుమ్మినట్టు అలాంటి బాకులు ఇతను వెన్నంటి రోజూ తిరుగుతూనే ఉంటాయి. నాకు తెలుసు. అంత చాలా వేదన. ఇందాక తమ్ముడు గోరటి అన్నట్టు తన వేదన మనస్ఫూర్తిగా మనకు చెప్తాడు. అలాంటి సాంగత్యం నాకు కూడా, అంటే ఇంత కాకపోయినా గోరటికి, మన గోరటికి, సీతారాంకి ఇలాంటి వాళ్ళకి ఇక్కడ చాలామంది ఉన్నారు తనతో, చాలా మన ఆనందాచారి వీళ్ళు, వాళ్ళంత కాకపోయినా నాకు కూడా కొంత సాంగత్యం ఉంది. ఆ సాంగత్యం నుంచి నేను అర్థం చేసుకున్నటువంటి ఆ యాకూబ్కి ఈరోజు చాలా మంచి జరిగింది. ఒక గొప్ప వ్యక్తిని, తన కాంట్రిబ్యూషన్ని, తన సృజనని చక్కగా విశ్లేషించుకున్నాం. అలాగే నేను కూడా గోరటి బాటలో పయనిస్తున్నాను. అలాంటి వ్యక్తికి నిజంగా కట్టబెట్టాల్సింది గనక కట్టబెడితే చాలా అద్భుతమైనటువంటి వర్కు చేయగలడు. అంత గవర్నెన్స్ ఉంది, అంత అవగాహన ఉంది, ముఖ్యంగా అంత నిజాయితీ, హానెస్టీ ఉందని మరొకసారి ఆయన మాటను జ్ఞాపకం చేస్తూ ముగిస్తాను. ధన్యవాదాలు.